Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడే ఎండలు దంచి కొడుతున్నాయి. ఇక ముందు ముందు ఎలా ఉంటాయో అసలు చెప్పక్కర్లేదు. ఈ ఎండలకి మన ఒంట్లో నీరంతా కూడా చెమట రూపంలో బయటికి వెళ్ళి బాడీని డీహైడ్రేట్ చేస్తుంది. దీనివల్ల చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయవలసి వస్తుంది. సో అందుకని మన బాడీని కూల్గా అండ్ రీఫ్రెష్గా ఉంచుకోవడానికి ఈ సమ్మర్లో ఏ ఏ ఫుడ్ తీసుకోవాలి, అలాగే ఏ ఫుడ్ తీసుకోకూడదో చూద్దాం ఫ్రెండ్స్. చూసే ముందు వీడియోకి మాత్రం ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు క్రమం తప్పకుండా పల్చటి మజ్జిగని మనం ఆహారంలో అయితే తీసుకోవాలి. రాగి, జొన్న, బార్లీ, సగ్గుబియ్యం మొదలైన జావలను చేసుకొని తాగాలి. సమ్మర్లో ఎక్కువగా దొరికే ఫ్రూటు వాటర్ మిలన్. ఈ పుచ్చకాయ ముక్కలు తినడం కానీ లేదా దాని రసం జ్యూస్ తాగడం కానీ చేస్తూ ఉండాలి. అలాగే పప్పాయ కూడా ఒంటికి చాలా మంచిది, చలవ చేస్తుంది. అలాగే కీరదోస కూడా తీసుకుంటూ ఉండాలి. కొబ్బరి నీళ్ళు, నిమ్మరసం తీసుకోవాలి. ఈ సమ్మర్లో ఉదయం పూట కొన్ని రకాల జ్యూసులు తీసుకోవడం వల్ల బాడీని అండ్ మైండ్ని రెండింటిని కూడా రోజంతా రీఫ్రెష్గా ఉంచుకోవచ్చు. మరి ఆ జ్యూసులు ఏంటో చూద్దాం ఫ్రెండ్స్. టొమాటో రసం, ఆరెంజ్ జ్యూస్, దోసకాయ, beetroot, carrot juice, apple juice లాంటివి తీసుకోవాలి. బచ్చలాకు రసం కూడా చాలా మంచిది. ఇందులో ఏ, బి, సి విటమిన్స్ అనేవి ఉంటాయి. ఐరన్, కాల్షియంతో నిండి ఉంటుంది. ఇది యాంటీబాడీ ఉత్పత్తిని పెంచుతుంది.
సబ్జా గింజలు నానబెట్టుకొని తాగుతూ ఉండాలి.
సో సమ్మర్లో ఇన్ జనరల్గా ఎవరైనా సరే చేయవలసింది ఏంటంటే, ఎవరైనా ఎక్కడ ఉన్నా ఏ పని చేస్తున్నా కానీ ఫస్ట్ ఒక వాటర్ బాటిల్ నిండా కూడా వాటర్ నింపి పక్కన పెట్టుకోవాలి. వాటర్ ఎప్పటికప్పుడు కూడా తాగుతూ ఉండాలి. చెమట ఏ రకంగా బయటకు పోతుందో అదేవిధంగా మన బాడీలోకి మనం వాటర్ని కూడా పంపిస్తూ ఉండాలి. అలాగే ఇకపోతే ఈ ఎండలకి తీసుకోకూడని ఫుడ్ ఏంటి అంటే ఫాస్ట్ ఫుడ్, జంక్ ఫుడ్, మసాలాలు, పచ్చళ్ళు, ఐస్ క్రీమ్స్, డ్రింక్స్ ఇటువంటివి ఏవి కూడా తీసుకోకూడదు. ఒకవేళ తీసుకోవాల్సి వచ్చినా తక్కువ మోతాదులో తీసుకోవాలి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో చూసి తగిన జాగ్రత్తలు తీసుకుంటారని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఎంతో యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.